నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అవినాష్ గారు, బోర్డు మీద ఏంటి మొత్తం నవగ్రహాలకి సంబంధించి రాశారు, what is it?
పొద్దున్న లేవంగానే ఏం చేయాలి, ప్లస్ మన ఇష్ట దైవం ఎవరు. ఫస్ట్ ఇష్టదైవం గురించి మాట్లాడదాం. మన ఇష్టదైవం ఎవరు అని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఒక ఎవరైనా కానీ ఒక అస్ట్రాలజర్కి కన్సల్ట్ అయ్యి మీ జాతకంలో ఏ గ్రహం బాగుందో తెలుసుకోవాలి.
ఓ గ్రహం బాగున్న దాన్ని బట్టి మనకి ఇష్ట దైవాన్ని మనం ఉంటారా?
అవును, అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు మీ గ్రహం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మీ గురుగ్రహం ఉంది. మీ గురుగ్రహం ఉచ్చ స్థితిలో ఉంది. ఉచ్చ స్థితిలో అంటే మీ గురుగ్రహం వెళ్ళి ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చున్నారు. ఇప్పుడు మీ గురుగ్రహం ఫైవ్ స్టార్ హోటల్లో వెళ్ళి కూర్చున్నారు కాబట్టి మీరు ఆ గురుగ్రహం దగ్గరికి వెళ్ళడానికి వెళ్ళారనుకో, ఫైవ్ స్టార్ హోటల్లో అతను ఆర్డర్ వేస్తాడు, మామిడికి నూడిల్స్ తీసుకురండి, పిజ్జా తీసుకురండి, ఏం ఏం ఆర్డర్ ఇచ్చినా రూమ్కి వస్తుందా లేదా?
వస్తుంది.
అదే పూర గుడిసికి వెళ్ళారు, ఆ గురువు మీకు ఏం చేయగలుగుతాడు?
ఏం చేయలేరు.
ఏం చేయగలుగుతాడు అడుగుతున్నా.
అమ్మ బాబోయ్.
ఏం ఇంత చిన్న కప్పులో కాఫీ ఇస్తాడు, ప్రేమతో ఇస్తాడు. కానీ తేడా ఉందా లేదా? అక్కడ A C room, couch, L C D T V, comforts.
comforts ఉన్నాయి. Right
ఇక్కడ నేల మీద కూర్చోబెడతాడు, వేడి వేడి చాయ్ నేల మీద కూర్చొని తాగుతారు.
రైట్. అట్లా మనం తెలుసుకోవాలి మనకి ఏ గ్రహం స్ట్రాంగ్ గా ఉంది, దాని ద్వారా మనం దైవారాధన చేసుకోవాలి.
స్ట్రాంగ్ ఉంది. చాలా మంది తప్పు, ఏ గ్రహం అయితే సరిగ్గా మనకు ఫలించదో, ఇప్పుడు కొంతమంది గురు నీచంలో ఉంటది, సాయిబాబాను ఆరాధిస్తారు, పది సంవత్సరాలు ఆరాధిస్తారు, ఏం అవ్వదు. పది సంవత్సరాలు దేవుడికి పూజ చేశాను నాకేమీ రాలేదని చెప్పేసి మతం మారిపోతాడు.
అయ్ బాబోయ్.
ఈ తప్పులు చేయకూడదు. మనకి ఏ గ్రహం కలిసి వస్తుందో ఫస్ట్ అది తెలుసుకోవాలి.
ఆ అధిదేవతని మనం పూజించుకోవాలి.
ఆ ఆది దేవతను పూజిస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి, మీకు జీవితంలో డైరెక్షన్ దొరుకుతుంది, గిఫ్ట్లు కూడా వస్తాయి.
మరి డేట్ ఆఫ్ బర్త్ తెలియదండి మాకు, మరి మాకే మా పరిస్థితి ఏంటి అనే వాళ్ళ వాళ్ళ గురించి.
డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదండి, చాలా సింపుల్. ఇప్పుడు మీ మీ చుట్టూ గురువులు ఉన్నారు, మీ గురువులు కనిపిస్తే కాలు మొక్కుతున్నారు, మీ గురువులు హెల్ప్ చేస్తున్నారు జీవితంలో, అంటే మీ గురువు బాగుంది. సన్, మీ ఫాదర్ మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి మాటలు చెప్తారు, మీ సన్ స్ట్రాంగ్ ఉంది. మర్క్యూరీ, మీ ఫ్రెండ్స్ మీ జీవితంలో హెల్ప్ చేశారు, అంటే మీ బుధుడు స్ట్రాంగ్ ఉన్నాడు. జస్ట్ కామన్ సెన్స్తో కూడా మనకు తెలిసిపోతుంది. వాడు ఒకడు ఉంటాడు జీవితం రోజంతా నెగిటివ్ మాట్లాడుతూ ఉంటాడు, గురువు నీచంలో ఉంటుంది, సాయిబాబాని పూజిస్తాడు. వాడు ఏమవుతుంది వాడికి? దత్తాత్రేయని పూజిస్తాడు, దక్షిణమూర్తిని పూజిస్తాడు, ఏమి కాదు, సెట్ కాదు, అది రిజల్టే ఇవ్వదు, ఇంకొంచెం నెగిటివ్ జరగచ్చేమో.
సెట్ కాదు.
ఆ కర్మలు తొలుగుతాయి కదా, ఆ కర్మలు తొలుగు తొలుగుతూ ఉంటాయి, ఇటు పూజిస్తూ ఉంటాడు, కర్మలు తొలుగుతూ ఉంటాయి. ఇదేంటి నెగిటివ్ మీద నెగిటివ్ మీద నెగిటివ్ జరుగుతుందని మతం మారిపోతాడు, ఇంకా మొత్తానికి పోతుంది అప్పుడు.
కరెక్ట్.
కరెక్ట్ డైరెక్షన్లో వెళ్ళాలండి. నువ్వు విజయవాడ వెళ్ళాలి, నువ్వు బాంబే రూట్ పట్టుకుంటే ఎట్లా? విజయవాడ వెళ్ళాలంటే ఏ ట్రైన్ పట్టుకోవాలి, నెల్లూరు వెళ్ళాలంటే సింహపురి పట్టుకోవాలి కదా.
కరెక్ట్.
ఏ ట్రైన్ పట్టుకోవాలో మనకు తెలుసు.
కరెక్ట్.
ఇప్పుడు సంఝోతా ఎక్స్ప్రెస్ పట్టుకుంటే నువ్వు పాకిస్తాన్ బార్డర్కి వెళ్తావు. నువ్వు సింహపురి పట్టుకొని నెల్లూరు వెళ్ళు. ఏ ట్రైన్ ఎక్కాలి, నీకు ఏ ట్రైన్ ఎక్కాలో తెలియదు, నువ్వు ఎట్లా పోతావు చెప్పు?
ఇది అంతే.
ఇది అంతే. సరే, ఇప్పుడు పొద్దున్న లేవంగానే మన రొటీన్లో ఏం చేయాలి? సో ఫస్ట్ గురువు బాగుంటే మనకు సాయిబాబా, దత్తాత్రేయ, దక్షిణామూర్తి, తారామాతకి పువ్వులు రెండు అర్పించి పూజ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అదే కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత చాలా మంచిది. ఆ గురువు జీవితంలో గైడ్ చేస్తాడు.
Right.
Next Mars.
Mars.
Mars అంటే ఫైర్. సో చిన్న దీపం వెలిగించండి ఆంజనేయ స్వామి ముందు, చాలా మంచిది. బగాలముఖి ముందు చాలా మంచిది. Very very good. Mars strong ఉంటే. నెక్స్ట్ మూన్. మూన్ అంటే వాటర్. శివుడికి
జలాభిషేకం.
జలాభిషేకం చేయండి చాలు. తర్వాత వీనస్. వీనస్ అంటే లక్ష్మీమాత. లక్ష్మీమాత దగ్గర దండం పెట్టుకొని అక్కడ లక్ష్మీమాత దగ్గర డబ్బులు, పర్ఫ్యూమ్ పెట్టడం, తెల్లని వస్త్రాలు పెట్టడం చాలా మంచిది. లక్ష్మీమాత ఆరాధన చేయాలి. నెక్స్ట్ సాటర్న్. శని అంటే వాకింగ్ చేస్తే మంచిది. ప్లస్ మన వెంకటేశ్వర స్వామి, బాలాజీ ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. సో తర్వాత రాహు.
రాహు.
రాహు అంటే దుర్గామాత, చిన్నమస్త. ఫస్ట్ వీళ్ళు పొద్దున్న లేచి అద్దంలో మొహం చూడాలి, దుర్గా ఆరాధన చేయాలి. ప్లస్ ఆ చిన్నమస్త మంత్రాలు ఉంటే అవి కూడా జపించుకుంటే చాలా మంచిది. తర్వాత కేతు. కేతు అంటే ఇంకా చెప్పనక్కర్లే, విఘ్నేశ్వరుడు. పొద్దున లేచి జై శ్రీ గణేష అని చెప్తే చాలు. వీళ్ళు నిత్యం పూజ చేసుకుంటే చాలా మంచిది. తర్వాత సూర్యుడు. సూర్యుడు బాగున్నాడు, పొద్దున లేచి సూర్య నమస్కారాలు చేసుకోవాలి.
Wake up early.
Wake up early is also a very good habit. పొద్దున కంపల్సరీ లేవాలి వీళ్ళు. సూర్య నమస్ సూర్యుడు బాగున్నాడని చెప్పి లేట్ లేస్తే ఆ మంచిగా ఉన్న సూర్యుడు కాస్త బ్యాడ్లో బ్యాడ్ పాడైపోతాడు.
మరి అలాంటప్పుడు మరి బ్యాడ్ గా ఉన్నప్పుడు సూర్యుడు ఒకవేళ నీచంలో ఉండటము, వ్యయంలో ఉండటం అట్లాంటివి జరుగుతుంది.
చూడండి, ఇప్పుడు మీరు మీ ఫ్రాంక్ గా చెప్తాను నేను, మీ సూర్యుడు బాలేడు, మీరు పొద్దున్న లేస్తే మీ కర్మలు కర్మలు తొలుగుతాయి.
లేవచ్చా మరి?
లేస్ అదే చెప్తున్నా,
ఇప్పుడు మరి జూపిటర్ నీచంగా ఉంటే మనం ఏం చేసినా పని అవ్వదు అంటున్నారు కదా, అదే పరిస్థితి సూర్యుడికుంటే
అదే చెప్తున్నా. ఇప్పుడు ఏ గ్రహమైనా బాలేదు, కానీ మీరు దాన్ని పూజిస్తున్నారు, ఆరాధిస్తుంటే మీ కర్మలు తొలుగుతాయి. అంటే నెగిటివ్ ఈవెంట్స్ జరుగుతాయని ముందే చెప్తున్నా. కానీ నెగిటివ్ తర్వాత అది న్యూట్రల్లోకి వెళ్తుంది, తర్వాత పాజిటివ్లోకి వెళ్తుంది.
పాజిటివ్.
మీకు అంత ఓపిక ధైర్యం ఉంటే చేయండి, లేకపోతే ఆ జోలికి వెళ్ళొద్దంట. మీ సూర్యుడు బాలేడు, వదిలేండి, నీ పన్ను చేసుకో, నీకు ఏ టైంకి లేస్తావో లే, సూర్య నమస్కారాలు వద్దు ఇంకా నీకు. సరే పెట్టుకుంటానంటే ఒక్కసారి పెట్టుకొని జరిగిపో. పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు పూజలు చేసి, సూర్య నమస్కారాలు చేసి, ఆసనాలు చేసి ఇవన్నీ వద్దు. ముందే చెప్తున్నా, ఎందుకంటే చాలా మందిని చూసా డ్యామేజ్ అయిన వాళ్ళు.
అయ్యో.
సూర్యుడు తండ్రితో పడదు. నువ్వు పొద్దున్న సూర్య నమస్కారాలు చేస్తే ఏమవుతుంది? ఆ రోజు మీ నాన్నతో పెద్ద యుద్ధమే జరుగుతుంది నీకు,
మనకు తెలుస్తుందా ఒకవేళ అట్లాంటివైనా జరుగుతుంటే?
తెలిసిపోతుంది.
ఓకే, మనం ఏదో ఆరాధనలో
సూర్యుడు బాగాలేకపోతే నాన్నతో ఆటోమేటిక్ రోజు గొడవ ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ నాన్నకి పడదు ఫస్ట్, లేకపోతే నాన్ననే ఉండడు.
అమ్మో
సో అదే అంటున్నా నేను. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అది.
రైట్ రైట్
సో నవగ్రహాలు బట్టి మన జీవితం అంటే కష్టమే కాదు, అప్పుడప్పుడు మన తెలివితేటలు కూడా వాడాలి.
డెఫినెట్లీ తెలివితేటలు లేకుండా ఎట్లా, స్మార్ట్ గా మనం యాక్ట్ చేయాలి డెఫినెట్ గా లైఫ్ అంటేనే.
అది చేయాలి. సో తప్పు దారిలో వెళ్ళొద్దంట నేను, కరెక్ట్ దారిలో వెళ్ళండి అది.
రైట్ రైట్
ఇప్పుడు కొంతమంది అడుగుతారు, ఏంటండి మేము నవగ్రహాలు ఉన్నాయి కదా, అవన్నీ కాదు నవగ్రహాలు కలిపి చేయాలనుకుంటున్నామంటే లింగ భైరవి, చండి వీళ్ళు అన్ని గ్రహాలకి ఆరాధ్య దైవం కాబట్టి మీరు పొద్దున లేచి భైరవి మాతకి పూజ చేస్తే నవగ్రహాలు యాక్టివ్ అవుతాయి. స్లోగా, ఇప్పుడు ఇండివిజువల్ ఆరాధన చేయట్లేదు కాబట్టి అన్ని గ్రహాలు పాజిటివ్గా స్లోగా హ్యాపీగా ముందుకెళ్తాయి. మీకు ఏ గొడవ లేకుండా లైఫ్ బ్యాలెన్స్గా ఉంటుంది అనమాట.
right
అన్ని సమకూలంగా ఉంటాయి, అందరి దేవతల అనుగ్రహం ఉంటుంది, ఒక దిశలో వెళ్తారు, దిశ లేకుండా ఉండిపోరు.
right
ఒక ఇప్పుడు ఏమవుతుందంటే తప్పు గ్రహానికి పూజించడం కంటే నవగ్రహాలకి పూజిస్తే ఒకళ్ళు తప్పు చూపించినా ముగ్గురు కరెక్ట్ డైరెక్షన్లోకి తోస్తారు. So safe and secure but little slow.
correct correct
So ఇప్పుడు మనకు తెలుసు కొంతమంది చండీ హోమం చేయిస్తారు. ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు చండీ హోమం ఎందుకు చేయిస్తారంటే అన్ని సెక్టర్స్, ఇప్పుడు కేసీఆర్ లాంటి వ్యక్తి ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, చండీ హోమం చేశారు. Health sector, education sector, finance sector, agricultural sector, అన్ని సెక్టార్లు అన్ని వైపులుగా గవర్నమెంట్ వెళ్ళాలి, బాగుండాలి అని చెప్పేసి
రైట్ చేస్తారు అలా
చేస్తారు. సో ఇప్పుడు కంపెనీకి సీఓ ఉన్నారు, రకరకాల డిపార్ట్మెంట్లు హ్యాండిల్ చేయాలి. సో బాగా పై స్థాయి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ భైరవి ఆరాధన, చండీ హోమం చేసుకుంటే చాలా మంచిది. మామూలు మనిషి కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఉంటారు I want to balance everything అంటారు, వాళ్ళు భైరవి ఆరాధన చేసుకుంటే, లింగ భైరవి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. Very very good actually.
Isha foundation లో ఉన్నట్టున్నారు కదా లింగ భైరవ్.
Yeah, Isha foundation లింగ భైరవి ఉంది, ప్లస్ మన చండీ హోమం కూడా చేసుకోవచ్చు, సేఫ్ అండ్ సెక్యూర్.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అవినాష్ గారు. Thank you so much. నమస్తే.